ఇది janamgonthu, నేను మీ అనిల్ దేశాయ్. janamgonthu ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియో యొక్క కంటెంట్పై కంపల్సరిగా తప్పనిసరిగా కామెంట్లు చేయడం మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా మరీ మరీ గుర్తు చేయడం జరుగుతూ ఉంది. మనం ఇక వీడియోలోకి వెళ్దాం. తెలంగాణలో ఏదైతే అకస్మాత్తుగా మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని తీసుకొచ్చి ఎలాగైతే చప్పున చల్లారిపోయిందో ఆ ఉద్యమం, వెనువెంటనే మరో ఉద్యమం రూపుదాల్చుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అది వాక్ ఫర్ యూనిటీ పేరుతో గో బ్యాక్ రోహింగ్యా అనే ఒక నినాదంతో ఉద్యమం రూపుదాల్చుకున్నట్లుగా కనబడుతూ ఉంది. దాదాపు నిన్న కొంతమంది దాదాపు ఒక జర్నలిస్ట్ సమూహం దేవికారెడ్డి ఆధ్వర్యంలో వాక్ ఫర్ యూనిటీ పేరుతో హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద నిరసన ప్రదర్శనలు నిర్వహించి ఉద్యమానికి పిలిపించినట్లుగా మనకు అర్థమవుతా ఉంది. వాక్ ఫర్ యూనిటీ పేరుతో దేశాన్ని మొత్తం ఏకంగా ఉంచాలి, అదేవిధంగా అక్రమంగా ఈ దేశంలోకి చొరబడి స్థానిక వ్యాపారాలను, స్థానిక యొక్క పని విధానాలను అల్లకల్లోలం చేస్తున్న తీవ్ర వ్యతిరేకతను తీసుకొస్తున్న స్థానిక వ్యాపారాల్లో కావచ్చు, చిన్న చిన్న కుల ఆధారిత పరిశ్రమల్లో కావచ్చు, కుల వృత్తులపై కావచ్చు ప్రభావం చూపుతున్న రోహింగ్యాలు అత్యంత ప్రమాదకరంగా తయారవుతున్నారు. ఎందుకంటే వారు చేపట్టని వృత్తి లేదు. బెంగాల్ నుంచి వస్తున్న కుల వృత్తుల వాళ్ళు ఇక్కడ కంసాలి హౌసుల వృత్తి అంటే బంగారపు పనిలో ఎక్కువగా ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరంలో ఈ లాలిత జ్యువెలర్స్ కావచ్చు, జోయా లుక్కాస్ కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు తయారు చేసే యొక్క బంగారు నగల్లో ఎక్కువగా పని చేస్తున్నది వాళ్లకు బెంగాలీ నుంచి వచ్చిన నగల తయారీలో ఎక్కువగా బెంగాలీలు ఉపయోగపడతా ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి మరియు బెంగాల్ నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి వస్తున్న హౌసుల కులస్తులు నగల తయారీలో ప్రాతినిధ్యం తీసుకుంటా ఉన్నారు. అదే దీనివల్ల స్థానికులకు నగలు తయారు చేసే అవకాశం కూడా లేకుండా పోతుంది. నగలు అమ్మడం కాదు, నగలను కనీసం తయారు చేసే అవకాశం కూడా ఈ బెంగాల్ మరియు పశ్చిమ బెంగాల్ నుంచి వస్తున్న ఈ యొక్క ముస్లింల వల్ల అత్యంత కలుగుతూ ఉంది అని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా వడ్రంగి పని కానివ్వచ్చు, వడ్రంగి పనిల్లో కూడా ఈ పశ్చిమ బెంగాల్, మయన్మార్ రోహింగ్యాలు వడ్రంగి పనుల్లో కూడా చేరి తమ వృత్తులకు, కుల వృత్తులకు ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు సంబంధించిన విషయాల్లో కూడా సెలూన్లు ఏర్పాటు చేసి హెయిర్ కటింగ్ షాపులలో కూడా ఈ ముస్లింలు, రోహింగ్యా ముస్లిమ్స్ అందులో చేరి నాయి బ్రాహ్మణుల వృత్తిని కూడా కొల్లగొడతా ఉన్నారు. అదేవిధంగా అనేక రకాలైన కుల వృత్తుల్లో ఈ పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మార్ల మీదుగా వస్తున్న అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నగరాన్ని ఆక్యుపై చేసుకొని అన్ని కులవృత్తులను వాళ్ళు చేజిక్కించుకొని మిగతా వర్గాలకు ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ అదే సమయంలో వాళ్ళు హిందువులకు సంబంధించిన కుల వృత్తులను ఆక్యుపై చేసుకొని ఆ నిందను మార్వాడీలపైకి నెడుతూ బ్యాక్గ్రౌండ్లో వెనుక మార్వాడి గోబ్యాక్ అనే నినాదాలు ఇస్తున్నారు. ఈ యొక్క తీవ్రత మూలంగా భారతదేశపు యొక్క ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. రాబోయే కాలంలో వీరి ప్రాబల్యం పెరిగిపోయి దేశంలోని అంతర్గత పరిస్థితులు, అంతర్గత కుమ్ములాటలు లేదా అంతర్గత యొక్క భేదాలకు దారి తీయవచ్చు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాక్ ఫర్ యూనిటీ పేరుతో ఒక ర్యాలీని అయితే నిర్వహించారు. ఈ ర్యాలీలో తను మాట్లాడుతూ ఈ రోహింగ్యాలను కానివ్వండి, ఎవరు అక్రమ వలసదారులైనా కూడా వారందరినీ వెంటనే వెళ్ళగొట్టి భారతదేశం మొత్తాన్ని కూడా ఏక రూపకంగా ఉంచాలి. దేశం పని ఒక దేశం జాతీయత భావనతో నింపే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి అని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. దీనికోసం తెలంగాణ వ్యాప్తంగా ఒక కార్యాచరణ రూపొందిస్తూ జిల్లా కమిటీలను ఏర్పాటు చేసి వాక్ ఫర్ యూనిటీ పేరుతో రోహింగ్యాలు ఎక్కడ కనబడ్డా తాము తరిమి కొట్టడానికి రెడీ అవుతున్నామని చెప్పేసి వారు ఒక పిలుపును ఇవ్వడం జరిగింది.